గ్రీన్ హోమ్ రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో నెల్లూరులో మరో వెంచర్. నెల్లూరు గొలగమూడి రోడ్డు కనుపర్తి పాడు దగ్గర అద్భుతమైన సెంట్రల్ వరల్డ్ ను ఆదివారం ఘనంగా ప్రారంభించారు. గ్రీన్ హోమ్ మేనేజింగ్ డైరెక్టర్ బోలినేని హజరత్ నాయుడు, హరిబాబు నాయుడు, సాయిరాం తేజారెడ్డి మరియు డైరెక్టర్లు చేతుల మీదుగా సెంట్రల్ వరల్డ్ బ్రోచర్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గ్రీన్ హోమ్ మేనేజింగ్ డైరెక్టర్ హరిబాబు నాయుడు మాట్లాడుతూ, నెల్లూరు జిల్లా ప్రజలకు సెంట్రల్ వరల్డ్ యాభై ఎకరాల ప్రాజెక్టును అద్భుతంగా అభివృద్ధి చేసి దాన్ని ఈ రోజు ఘనంగా ప్రారంభించామన్నారు. Central world villas, club house, play ground, swimming pool, underground electricity, drainage, central lighting వంటి అద్భుతమైన సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు. నెల్లూరు నగరంలో అపార్ట్మెంట్ రేట్లకే ఇక్కడ విల్లాస్ లభిస్తాయన్నారు. నెల్లూరు జిల్లా ప్రజలు ఈ ప్రాజెక్టును సందర్శించాలన్నారు. ఇప్పటికే యాభై శాతం ప్రాజెక్టును అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. నెల్లూరులో మహా అద్భుతమైన వెంచర్ను ప్రతి ఒక్కరూ సందర్శించి మా అభివృద్ధిని చూసి ప్లాట్లు కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులు, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సెంట్రల్ వరల్డ్ లాంచ్ చేశాము. Central World project, it's our prestigious project. ఈ సెంట్రల్ వరల్డ్ కార్యక్రమానికి, లాంచింగ్ కార్యక్రమానికి వచ్చిన మా వెల్ విషర్స్ కి, మా ఇన్వెస్టర్స్ కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సెంట్రల్ వరల్డ్ అనేది ఏంటంటే, మన గొలగమూడి రోడ్డు తెలియంది కాదు, ప్రతి ఒక్కరికి ఇది ఫెమిలియర్ అను. అదేవిధంగా కనపర్తిపాడు నెల్లూరుకి అతి సమీపంలో ఉంది. ఈ కనపర్తిపాడు మనం మన వెంచర్ వచ్చేసి ఈ రోజు నెల్లూరు కార్పొరేషన్ లో ఉంది. సో నెల్లూరుకి, నెల్లూరు అంటే it's a part in Nellore. ఈ ప్రాజెక్ట్ ని మేము అద్భుతంగా తీర్చిదిద్దిపోతున్నాం. ఆ ఆ విధంగానే ఈ రోజు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసుకొని ఈ రోజు విల్లాస్ స్టార్ట్ చేయబోతున్నాం. విల్లాస్ తో పాటు full fledged club house, club house లో అన్ని అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. ప్లే గ్రౌండ్స్ దగ్గర నుంచి, ఇండోర్ గేమ్స్ దగ్గర నుంచి, స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి, జిమ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉండే విధంగా క్లబ్ హౌస్ ని తీర్చిదిద్దుతున్నాము. ఎందుకంటే మేము ఈ ప్రాజెక్ట్ ని అన్ని ప్రతి ఒక్కటి మేము అమ్మేది ప్లాట్ అయినా కూడా చాలా మంది విల్లాస్ గురించి అడుగుతా ఉన్నారు. వాళ్ళకి అఫోర్డబుల్ రేట్ లోనే విల్లా క- కట్టించే విధంగా ప్లాన్ చేశాము. వాళ్ళకి సిటీలో, నెల్లూరులో అపార్ట్మెంట్ కొంటే ఎంత రేట్ వస్తుందో దానికంటే తక్కువ రేట్లో ఇక్కడ మన నెల్లూరులోనే దగ్గరలో, సో దానికంటే తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో మంచి విల్లాస్ కట్టించే ప్లాన్స్ చేస్తున్నాము. వీటన్నిటి దృష్టిలో పెట్టుకునే ఈ ప్రాజెక్ట్ ని నెల్లూరులో ఇంతకు ముందు మునుపెన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైన ప్రాజెక్టుగా దీన్ని తీర్చిదిద్దుతున్నాము. దీనికి ఏంటంటే మెయిన్ దీనికి సరౌండ్ సరౌండింగ్ వచ్చేసి లాట్ ఆఫ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మన దగ్గరలోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. దగ్గరలోనే మనకి ఆ నెల్లూరు హాస్పిటల్స్ కానీ, ఈ సైడ్ సింహపురి హాస్పిటల్ కానీ, సో ఇక్కడ నుంచి జస్ట్ మాగుంట లేఅవుట్ హైవే వచ్చేసరికి జస్ట్ టెన్ మినిట్స్ అవేలో ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన నెల్లూరులో ఉండే ఇన్వెస్టర్స్ కి, ఎవరైతే ఇల్లు కట్టాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా నా మనవి ఏంటంటే, ఈ రండి, ఒకసారి వచ్చి చూడండి. చూసిన తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఇదంతా కూడా ఈ ప్రాజెక్ట్ మీకోసం చేస్తున్నాం కాబట్టి దీన్ని మిస్ చేసుకోకండి.
నా పేరు బేతిరెడ్డి సాయిరామ్, గ్రీన్ హోమ్ డైరెక్టర్ని. ఆ, మేము ఈ రోజున ఈ సెకండ్ వెంచర్ ఇంత గ్రాండ్ గా లాంచ్ చేశాము అంటే జస్ట్ because of ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని నమ్మి మొదటి ప్రాజెక్ట్ అయిన వన్ వరల్డ్ ని సక్సెస్ చేసినందువల్ల. ఎందుకంటే మేము ఏ రోజున క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కాల, మేము మేము ఏ రోజున కూడా డాక్యుమెంట్ దగ్గర కాంప్రమైజ్ కాల. అందుకనే గ్రీన్ హోమ్ అంటే మాకు ఈ రోజున ఇంత పేరు. ఎందుకంటే రెండిటి మీద మేము చాలా కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఒకటి డెవలప్మెంట్, రెండు డాక్యుమెంట్. డాక్యుమెంటేషన్ లో our our document is very crystal clear. అందువల్లనే రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ మేము చేస్తున్నాం. అదే కాకుండా విత్ ఇన్ వన్ ఇయర్ లో ఒక లేఅవుట్ లో ఇరవై ఏడు హౌసెస్ తో కలిపిన డెబ్బై మూడు ఎకరాల లేఅవుట్ చేశాము వన్ వరల్డ్ అంటే అది మా సక్సెస్. అండ్ నెల్లూరు ప్రజల ఆదరాభిమానాలు, ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూసి మా డెవలప్మెంట్స్ కానీ, మా డాక్యుమెంటేషన్ కానీ, మా క్వాలిటీ ఆఫ్ వర్క్ల గురించి కానీ, ఎందుకంటే మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈ రోజున ఇది చేసాము. ప్రతిదీ రెయిన్ వాటర్ డ్రైన్ నుంచి కానీ, సిమెంట్ రోడ్స్ కానీ, టోటల్ అల్ట్రాటెక్ సిమెంట్ ని యూజ్ చేస్తూ నేను చేసిన ఈ డెవలప్మెంట్స్ మా సక్సెస్ కారణం. మెయిన్ ఇంకొక ఇది ఏంటంటే వాటర్ లైన్స్ లోపల electricity lines and electrification and ప్రతి రోడ్డుకి ఇచ్చిన మేము ల్యూమినార్స్ అంటే ఆ దట్ ఆ లైటింగ్ కానీ వీటన్నిటికీ ఇది. ఇంకోటి కూడా మేము ఓపెనింగ్ చేసిన రోజున చాలా మందికి చెప్పాము ఏమని, అతి త్వరలో ఇల్లు వస్తాయి, మీకు లోపలికి స్కూల్ బస్సు కూడా మేము ఇది చేస్తాము అని చెప్పి. చూడబోతే ఈ రోజు రెండు స్కూల్ బస్సెస్ మా లేఅవుట్స్ లోకి వస్తా ఉన్నాయి. అంటే you can understand our success. అంటే ఎంత ఫాస్ట్ గా డెవలప్మెంట్ ఇస్తే అన్ని హౌసెస్ వస్తాయి, ఎంత కమ్యూనిటీ బయట నుంచి లోపలికి రావడానికి దోహదపడుతుందంటే మేము చేసిన ఈ డెవలప్మెంట్స్ కమిట్మెంట్ అంత పర్ఫెక్ట్ గా చేసాం మేము. సి క్వాలిటీకి ఎప్పుడు వాల్యూ ఉంటుందండి, not for quantity. ఏదో ఒక వెంచర్ వేసేసాము, నాలుగు రాళ్ళు పాతేసాము, వెళ్ళిపోయాము అనేది ఒక అట్లా కాదు. మేము ఆ రాళ్లే కాకుండా రిలేషన్ ఇస్తున్నాం, ఫ్యూచర్ ఇస్తున్నాం, వాళ్ళకి ఆ ఇన్వెస్ట్మెంట్ కి డబుల్ the value వచ్చేటట్టుగా మేము ఆ లోపల డెవలప్మెంట్స్ అంత పర్ఫెక్ట్ చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మేము తెచ్చిన అప్రూవల్స్ కూడా చాలా దోహదపడింది మా సక్సెస్ కి. ఏంటంటే ఫస్ట్ ప్రాజెక్ట్ ఎట్టయితే నుడా అండ్ రెరా తెచ్చామో, ఇప్పుడు ఈ సెంట్రల్ వరల్డ్ కూడా మేము N M C, that is the Nellore Municipal Corporation layout, that too final layout తెచ్చాము మేము. రెండోది RERA, Real Estate Regulatory Authority, central government ఏదైతే జీవో ఉందో ఆ జీవోతో వచ్చిన రెరాని కూడా మేము ఈ రోజున ఇంట్రొడ్యూస్ చేశాము. మా దానికి ఆ అప్రూవల్ కూడా వచ్చేసింది. అందువలన ఈ రోజు సగర్వంగా అండ్ గర్వంగా మేము విల్లాస్ ని కూడా అనౌన్స్ చేస్తున్నాం. If you want villas, come to Green Home. If you want clear titled plot, come to Green Home. మీరు కూడా ఒక్కసారి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు జస్ట్ లైక్ that విని మీరు బుక్ చేయొద్దు. రండి, చూడండి, ఆఫీస్ లో కూర్చోండి. You make your own idea, you you may you you make your own opinion. ఆ ఒపీనియన్ ఫైనల్ చేసుకొని మీరు ఇవ్వండి. అది బుకింగ్ అంటాను నేను. ఎందుకంటే రిలేషన్ ఇంపార్టెంట్ మనకి, not the bookings, not plot అమ్మేయడం అనేది నార్మల్. మాది this is the thirty four venture and four states లో మా ఆఫీసులు ఉన్నాయి. We are almost number one in real estate development లో మాత్రం we are number one. అది దానికి మేము చెప్పడానికి ఏమాత్రం వెనుకాడము.